Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంట్లో హర్షవర్ధన్ చెప్పినట్టే బ్రతుకమ్మలని రెడీ చేస్తూ ఉంటారు. చంద్రిక, చామంతి, రోజా, అలాగే నిషా, అలాగే ఇటువైపు దీక్ష అందంగా బ్రతుకమ్మలని రెడీ చేస్తారు. కానీ రోజా ఆన్లైన్లో బ్రతుకమ్మ పెద్దది కొని తీసుకుని వస్తుంది. ఇటువైపు దీక్ష రోజా కంటే పెద్దది ఆన్లైన్లో బుక్ చేసి ఇక తీసుకుంటుంది. ఇక నిషా అయితే చాలా చిన్న బ్రతుకమ్మని తీసుకుంటుంది. ఇలా అందరూ బ్రతుకమ్మలని రెడీ చేసేస్తారు. ఇక గార్డెన్లోకి ఎవరి బ్రతుకమ్మలని వారు తీసుకురండి అని చెప్పి హర్షవర్ధన్ చెప్పడంతో ఇక అందరూ చాలా అందంగా రెడీ అయ్యి బ్రతుకమ్మలను తీసుకొస్తారు. వాళ్ళని చూసి హర్షవర్ధన్ అలాగే జగదీష్, ప్రేమ్ ముగ్గురు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇటువైపు చామంతి అన్ని రకాల పూలని ఇక బ్రతుకమ్మని పేర్చి చక్కగా పసుపు బొట్లు పెట్టి అమ్మవారిని ప్రతిష్ఠించి బ్రతుకమ్మని తీసుకుని వస్తుంది. ఇక వాళ్ళందరినీ చూస్తూ ఉంటారు. ఇక బ్రతుకమ్మని పేర్చారు కాబట్టి బ్రతుకమ్మ దగ్గర ఆడవారు ఎలాంటి ఆటలు ఆడతారో అవి కూడా కానివ్వండి అని అంటారు హర్షవర్ధన్. ఇక చామంతి అలాగే రమాదేవి, నిషా అందరూ బ్రతుకమ్మ చుట్టూ ఆడుతూ బ్రతుకమ్మ బ్రతుకమ్మ ఉయ్యాలో అని చెప్పి పాటలు పాడుతూ ఉంటారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక పాటలు పాడాక, చెప్పు హర్ష, అందరికంటే ఎవరిది బాగుంది? నువ్వు వాళ్ళది బాగుంటే ఖచ్చితంగా వాళ్ళు అడిగిన గిఫ్ట్ ఇస్తానన్నావు కదా అనగానే, అక్కడికే వస్తున్నాను రమా, మీ అందరూ బ్రతుకమ్మలను చూశారు కదా, ఎవరి బ్రతుకమ్మ బాగుందో మీరే చెప్పండి అనగానే, మామయ్య మేము చెప్తాము, కానీ బ్రతుకమ్మ పెద్దది పేర్చింది అని చెప్పి నిషా వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇటువైపు రోజా, రమాదేవి పెద్దది చిన్నది కాదు, అందంగా కాస్ట్లీగా కాస్ట్లీ పూలతో చేసింది ఎవరు అన్నది గుర్తించాలి హర్ష అనగానే, అత్తయ్య నేను చిన్న బ్రతుకమ్మ చేసినా చాలా బాగా చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటువైపు దీక్ష. నిషా మాత్రం, మామయ్య గారు పెద్దది ఎవరిదైతే వాళ్ళకే ఇవ్వాలి, నేను అడిగింది నాకు ఇవ్వాలి అనగానే, పెద్దది చేసినంత మాత్రాన గిఫ్ట్ ఇవ్వాలని రూల్ లేదమ్మా, ఒక్కసారి మీరే చూడండి, మీ అందరి బ్రతుకమ్మలకి అందంగా పూలు పేర్చారు, ఆన్లైన్లో కూడా తెప్పించుకున్నారు, కానీ చామంతి పూలన్నీ ఏరికోరి చక్కగా అన్ని రకాల పూలతో బ్రతుకమ్మ చేయడమే కాదు, బ్రతుకమ్మ పైన గౌరమ్మని కూడా నిలిచింది. మరి రమా, నువ్వు పూజలు పునస్కారాలు అంటావు, నీ బ్రతుకమ్మ పైన కనీసం గౌరమ్మ లేదేంటి అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు.
ఎంత ఎక్కువ రేట్లు పూలని కాదు, బ్రతుకమ్మ అంటే ఖచ్చితంగా బ్రతుకునిచ్చేది అంటారు. అలాంటి బ్రతుకమ్మకి ఏం చేయాలి? మన ప్రకృతిలో ఆస్వాదించే పూలనే తెయ్యాలి. అవన్నీ చామంతి చేసింది. అమ్మ చామంతి, నువ్వు బ్రతుకమ్మని చాలా భక్తి శ్రద్ధలతో అలాగే గౌరమ్మతో సహా ఇక్కడికి తీసుకొచ్చావు. నువ్వు ఏం కోరుకోవాలో కోరుకో, నువ్వే విన్ అయ్యావు అనగానే హైగారు అని అంటుంది. అవును చామ్, నీ బ్రతుకమ్మే బాగుంది, వాళ్ళు కనీసం గౌరమ్మని పెట్టలేదు అనగానే ఇక రమాదేవి, రోజా, నిషా, దీక్ష షాక్ అవుతారు. ఇక ఎవరు ఏం మాట్లాడకుండా హర్షవర్ధన్ చెప్పడంతో, బాబుగారు నేను నా కోసం కోరుకోవాలి అని అనుకోవటం లేదు. లా కాలేజీలో పేద విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఫీజుల విషయంలో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. థర్డ్ సెమిస్టర్ ఫీజు కడితే వాళ్ళకి ఈ చదువు పూర్తవుతుంది, వాళ్ళు మంచి లాయర్లుగా ఎదుగుతారు. అందుకే వాళ్ళ ఫీజు 3 రోజుల్లో కట్టాలని ప్రిన్సిపల్ సార్ చెప్పడంతో నేను మాట తీసుకున్నాను. ఇక మీరు నా బ్రతుకమ్మ అందంగా ఉందని మీరు అన్నారు, అలాగే పోటీలో గెలిచాను, నాకు వాళ్ళ ఫీజులని మీరు కట్టాలి అనగానే, అయ్యో చామంతి, దీనికి ఇంత, ఇదిగోమ్మా చెక్కు అని అంటారు. ఇక చామంటారు, చామ్ చెక్ తీసుకో అని అంటారు. చూడండి అయ్యగారు, ఈ చెక్కు తీసుకుని నేను లా కాలేజీలో ఫెస్టివల్ని ఏర్పాటు చేస్తాను, దానికి మీరు జడ్జిగా రావాలి. ఇక బ్రతుకమ్మంటే బొమ్మల కొలువు, మన సాంప్రదాయాలు అన్నీ కాలేజీకి నేను ఖచ్చితంగా లా కాలేజీ స్టూడెంట్స్తో అన్ని రకాల దాండియాలు అన్నీ ఆడుతాను. అప్పుడు చాలామంది మన కాలేజీ గురించి గొప్పగా చెప్తారు. అప్పుడు ఈ చెక్కుని అనగానే, చూడమ్మా చామంతి, నువ్వు చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్న అమ్మాయివి, నీకు ఇలాంటి పోటీలు కొట్టిన పిండి. అలాగే నీకోసం కాకుండా నీ స్టూడెంట్స్ కోసం నువ్వు ఆలోచించిన తీరు నాకు నచ్చింది. ముందు ఈ ఫీజు ప్రిన్సిపల్ సార్కి కట్టేశాక నేను రమా అందరం ఖచ్చితంగా వస్తాము మీ కాలేజీకి, ఫెస్టివల్ని ఎంజాయ్ చేస్తాము అని అంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రమాదేవి, నిషా, రోజా అందరూ కోపంతో వెళ్ళిపోతారు. అత్తయ్య, కావాలనే మావయ్య ఈ పోటీ పెట్టారు, ఆ చామంతి లా కాలేజీ స్టూడెంట్స్ ఫీజు కట్టడానికే కట్టారు అనగానే అవును అని చెప్పి అంటుంది నిషా. అందరూ అలా అనుకుంటారు కానీ మనం గౌరమ్మను పెట్టలేదు కదా అని అంటుంది దీక్ష. రమాదేవి, చూడు ఆ చామంతిని ఆయనే గెలిపిస్తున్నారు, అందుకే ఆయనకి నేను అసలైన సినిమా చూపిస్తాను అని అంటుంది రమాదేవి. ఏంటత్తయ్యా అనగానే నిషా, రేపు నీకు అలాగే ఇటువైపు ప్రేమ్కి పెళ్లి ఏర్పాట్లని చేయాలనుకుంటున్నాను అనగానే, రేపు దసరా కదా, ఫెస్ట్ జరుగుతుంది కదా అని అంటుంది నిషా.
ఖచ్చితంగా మీ ఇద్దరు పెళ్ళైపోతే హర్ష అక్కడితో ఆగిపోతాడు. ఆ చామంతి జీవితాంతం ప్రేమ్ని గుండెల్లో పెట్టుకుని ఏడుస్తూ కుమిలిపోతుంది. అప్పుడు దాని అంతం చూసినట్టే అవుతుంది అని అంటుంది రమాదేవి. సరే అత్తయ్య అని చెప్పి వెళ్ళిపోతుంది రోజా. ఇక చామంతి ఆనందంగా కాలేజీకి చేరుకుంటుంది. కాలేజీ ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చి ఫీజు పే చేయడంతో, చామంతి నిజంగా నువ్వు మా కోసం ఇంత కష్టపడుతున్నావు, నిన్ను ప్రెసిడెంట్గా మేము ఎన్నుకోవడం మా అదృష్టం అనగానే, చూడండి మనందరం ఈ కాలేజీలో చదువుతున్నాము, రేపు మనం గొప్ప లాయర్లు అవ్వాలి, అలాగే అన్యాయంగా వెళ్తున్న వాళ్ళని ఖచ్చితంగా ఆపి నిజమైన నేరస్తులు ఎవరు అన్నది గుర్తించి మంచి వాదన చెయ్యాలి. అందుకే ఇప్పటి నుండి న్యాయంగా డబ్బులు సంపాదించి న్యాయంగా ఫీజులు కట్టి అలాగే చాలా గొప్పగా చదవాలని కోరుకుంటున్నాను అనగానే, తప్పకుండా చామంతి మేము గొప్ప లాయర్లు అవుతాము అని చెప్పి అంటూ ఉంటారు స్టూడెంట్స్. ఇక వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది, రేపు దసరా కాబట్టి మన కాలేజీలో బ్రతుకమ్మ, దాండియా, బొమ్మల కొలువు ఇలా అన్ని ఏర్పాటు చేసి, అలాగే కాలేజీకి వచ్చిన పేరెంట్స్ గొప్పవాళ్ళు అయినా ఇందులో చదువుకుంటున్న వాళ్ళ అమ్మా నాన్న కూడా వస్తారు. ఖచ్చితంగా మన ఫెస్టివల్ని చూసి నేను చెప్పేది అబద్ధం కాదు నిజమని తెలుసుకుంటారు. ఇంకెప్పుడైనా ఏ స్టూడెంట్స్కైనా అవసరమయ్యి ఉన్న వాళ్ళ దగ్గరికి డబ్బులు అడగడానికి వెళ్తే వాళ్ళు కాదనకుండా సహాయం చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఇటువైపు నిషా అలాగే గుణ, ఇది ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంది గుణ, కానీ రేపు దీని గుండెల్లో గుణపాలే పరిగెడతాయి అనగానే, ఏంటి నిషా అని అంటుంది. రేపు నాకు ప్రేమ్కి పెళ్లి జరిపించాలనుకుంటున్నారు అని అంటుంది. ఇక నిషా, ఓ సార్తో నీకు పెళ్ళైపోతే ఈ చామంతి మనిషిగా ఉన్న శవం లెక్కే, ఎందుకంటే చామంతి ప్రేమంటే పడి చస్తుంది, అది నాకు అర్థమవుతుంది అని అంటూ ఉంటారు గుణ. దసరా ఫెస్టివలు ఇక మొదలవుతుంది రమాదేవి ఇంట్లో. రమా, అదిగో బొడ్డమ్మలో అసలైన రాజమణిహారం ఉందని ఆ రోజు వాదించావు. ఈరోజు అమ్మవారి నవరాత్రులన్నీ పూర్తయ్యాక కాలేజీకి వెళ్ళి ఇక అక్కడ కూడా ఎవరెవరు గెలుస్తారో వాళ్ళకి ప్రైజులు ఇచ్చి ఇక అమ్మవారి నిమగ్నం జరుగుతుంది. అప్పుడు రాజమణిహారం ఉంటే గనక ఆ చామంతిని ఇంటి నుండి గెంటేయచ్చు కదా అని అంటారు జగదీష్. అవునన్నయ్య, దాన్ని ఇంటి నుండి గెంటేయడమే కాదు, రేపు నిషాది ప్రేమ్ది కూడా పెళ్లి చేయబోతున్నాను, అది ఎంత ఆనందంగా ఉంటే ఉండని అని చెప్పి అంటూ ఉంటారు రమాదేవి. ఇక ప్రేమ్ చామంతి కోసం ఒక అందమైన చీరని కొని చామంతికి ఇస్తూ ఉంటారు. వద్దు బాబు అనగానే, చూడు చామ్, నువ్వు నేను ఇచ్చింది ఏమీ తీసుకోవు, కానీ ఈ చీర మాత్రం కట్టుకో చామ్, ఎందుకంటే రేపు ఫెస్టివల్కి నువ్వు చాలా యువరానిలా ఉండాలి అనగానే, బాబు ఒకటి మాత్రం నిజం, మిమ్మల్ని తెలియకుండా చాలా బాధ పెట్టాను, కానీ ఈ చీర కట్టుకోవాలంటే అనగానే, కట్టుకోచాం, నాన్న అందరికీ కొత్త బట్టలు కొన్నారు, నీకు కూడా కొనమని చెప్పారు, ఇక నాన్న దానిలో నేను ఇంకా మంచి డబ్బులేసి కొన్నాను అనగానే, సరే బాబు అని చెప్పి ఆ చీరని కట్టుకుంటుంది. చాలా అందంగా ఉంటుంది చామంతి. ఇక చామంతి విజయదశమి రోజు అన్ని ప్రసాదాలు అమ్మవారికి నైవేద్యం పెట్టి బొడ్డెమ్మ వైపు చూస్తూ, ఇక రోబో నాకు ఏదైనా ఐడియా ఇవ్వు, ఎందుకంటే నిమగ్నం అయినప్పుడు ఖచ్చితంగా దానిలో రాజమణిహారం ఉంటుంది, అప్పుడు అమ్మగారి మాట నిజం అవడంతో అయ్యగారు ఎవరు ఏమీ చేయలేరు, ఈ ఇంటి నుండి నన్ను గెంటేస్తారు, కాకపోతే రాజమణిహారం రమామ్మ చేతికి వెళ్తుంది, ఇది రాజమణిహారం, రాజావారు రానివారు నాన్నని ఎంతగానో నమ్మి ఈ రాజమణిహారాన్ని వాళ్ళ చేతికిచ్చి కాపాడమన్నారు, నాన్న నా చేతికి ఇవ్వకపోయినా అక్క దాన్ని కొట్టేసింది, ఇప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత నాదే అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఇక ఫెస్టివల్ కోసం కాలేజీకి వెళ్తారు. అక్కడ అన్ని ప్రోగ్రామ్స్ కనెక్ట్ చేసి అన్నీ చక్కగా వేసి ఇక ప్రైజ్ మనీ అసలైన అమ్మా నాన్న డబ్బున్న వాళ్ళ దగ్గరికి ఇక పిల్లల ఫీజుల కోసం వెళ్ళడంతో చామంతి చెప్పింది నిజమే అని చెప్పి ఆ గొప్ప గొప్ప స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్న అని చామంతికి ఇక సారీ చెప్తారు. హర్షవర్ధన్ గారు, నిజం చెప్పాలంటే చామంతి మా దగ్గరికి వచ్చింది, కానీ తనే తన సొంత కాళ్ళపై ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి ఇప్పుడు తన నిజాయితీని నిరూపించుకుంది. అమ్మా చెప్పు, మీకు ఎటువంటి సహాయం చేయాలి అనగానే, లేదండి మీరు గొప్పవారు, మాలాంటి పేద స్టూడెంట్స్కి కనీసం ఫీజు చెల్లిస్తే చాలా సంతోషపడి రుణపడి ఉంటాము, కానీ ఎప్పుడైనా పేదవారు అడిగినప్పుడు ఖచ్చితంగా లేకుండా లేదు అని సమాధానం రాకూడదు, ఎందుకంటే ఒకవేళ వాళ్ళు అబద్ధం చెప్పినా వాళ్ళు ఖచ్చితంగా 3 పూట్ల తినడానికే ఆ డబ్బును అడుగుతున్నారని గుర్తుపెట్టుకోండి అని అంటుంది చామంతి. ఇక ప్రిన్సిపల్ సార్ అందరూ చామంతి మాటలకి చాలా సంతోషపడతారు. ఇక అమ్మవారిని నిమగ్నం చెయ్యాలని ఇక చెరువుకి తీసుకొస్తారు ఇటువైపు బొడ్డెమ్మని. చామంతి ఏం చేయాలో అర్థం కాదు. ఖచ్చితంగా రాజమణిహారం గుట్టు తెలిసిపోతుంది, అందరూ ఇక్కడే ఉన్నారు, ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఇక బొమ్మని పట్టుకుని 3 సార్లు మునుగుతుంది చెరువులో చామంతి. కరెక్ట్గా అప్పుడే ప్రేమ్ రాజమణిహారాన్ని ఇక చామంతి చేతిలో చూస్తారు. అంటే అమ్మ అనుకున్నట్టు చామ్ దగ్గర రాజమణిహారం ఉందా? కానీ ఈ విషయం తెలిస్తే అమ్మ చామ్ని పంపించేస్తుంది అని చెప్పి గబగబా ఆ రాజమణిహారాన్ని చెరువులో కింద పడకుండా పట్టుకొని ఒక పెద్ద మట్టిని దానికి చుట్టేస్తాడు కింద చెరువులోండి తీసి. ఇక చామంతి ప్రేమ్ తీసుకున్నాను తెలిసిపోయి అయిపోయింది, ప్రేమ్ బాబు దగ్గర కూడా నేను అబద్ధం అన్నట్టు అయిపోతుంది అని చెప్పి అనగానే ఇక నీ చేతిలో ఏదే రాజమణిహారం అనగానే, ఏంటి రమా రాజమణిహారం రాజమణిహారం అంటున్నావు, ఒకవేళ చామంతి మునిగింది, పైకొచ్చినప్పుడు రాజమణిహారం కనిపించాలి కదా, నువ్వు ఎప్పుడూ చామంతి విషయంలో ఇలాగే ఉంటావు, అందరూ నమస్కారం చేసుకుని ఇంటికి పదండి అని చెప్పి హర్షవర్ధన్ అందరికీ ఇక ఇంటికి పంపించేస్తూ ఉంటారు. ఇక చామంతి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది, ప్రేమ్ చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఇంటికి వస్తుంది చామంతి. ఇక రోబో చెప్తూ ఉంటారు, నేను ప్రేమ్ బాబు ఇచ్చిన రాజమణిహారాన్ని దాచాను చామ్ అనగానే ప్రేమ్ వస్తారు. చామంతి, నిజంగా రాజమణిహారం నువ్వు ఎలా దాచావు, ఎందుకు దాచావు అనగానే, బాబుగారు ఖచ్చితంగా నిజం చెప్తాను, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ రాజమణిహారం రాజ సంస్థానానికి చెందింది, అలాగే మా అని చెప్పి ఆగిపోతుంది. రోజా వదిన యువరాణి కదా, తన దగ్గర ఉండాలి కదా అని అంటారు. ఖచ్చితంగా ఉండాలి, కానీ మా నాన్న నిర్దోషిగా విడుదలవ్వాలంటే ఆ రాజమణిహారం నేను సేఫ్గా దాయాలి బాబు బాబు అనగానే, చూడు చామ్, నీ వెనకాల ఏ కథ ఉందో నాకు తెలీదు, కానీ నిన్ను ఖచ్చితంగా కాపాడడం కోసమే నేనున్నానని నువ్వు అనుకోవాలి అని అంటారు ప్రేమ్ బాబు అని చెప్పి ఇక చామంతి ప్రేమ్ని కౌగిలించుకుంటుంది. చామ్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, రేపు నాది నిషాది అమ్మ పెళ్లి చేయాలనుకుంటుంది, కానీ నిన్నే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. ఇక చామంతి ఒక్కసారిగా ప్రేమ్ మాటలకి షాక్ అవుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.